హలో అండి. ఈరోజు నా స్టైల్‌లో వంకాయ ఎండు మెత్తాల కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా నేనైతే ఒక పెద్ద లెమన్ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకొని చేత్తోని ఇవన్నీ గట్టిగా మ్యాష్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, కారం, నేను వేసుకునే నూనె స్పూన్ ఉంది కదండీ వీడియోలో, దాంతో రెండు సార్లు అయితే వేసుకున్నాను. ఇక కొంచెం జీలకర్ర, దంచి పెట్టుకున్న రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఇంకా నీట్‌గా వాష్ చేసి పెట్టుకున్న మెత్తాళ్ళని అయితే యాడ్ చేసేసుకొని చింతపండు పులుసు ఇవన్నీ మునిగే వరకు పోసుకోవాలండి. ఇక అలా పోసేసుకొని ఇంకా మనం స్టవ్ మీద పెట్టేసుకోవడమేనండి. అంతా కలిపేసుకొని ఇంకా కూర అంతా దగ్గర పడే వరకు మంచిగా ఉడికిన తర్వాత దింపేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అట్లాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. And do follow for more videos. Thank you. Thank you so much.